నా పేరు దీసరి గంగరాజు అండి, అనంతగిరి జెడ్పీటీ సభ్యుడిని. ఈరోజు అనంతగిరి మండలం మారుమూల ప్రా ప్రాంతాలైనటువంటి గుమ్మ పంచాయతీ కరిగోడ, కడరేవు గ్రామాలకి నిన్న జరుగుతున్నటువంటి మరణాలపైన మెడికల్ క్యాంప్ పెట్టాలని కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో మండల టీం ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే లంగుపర్తి పిహెచ్సి డాక్టర్ గారు, మండల బృందం అంతా పర్యటించడం జరిగింది. ఈరోజు అక్కడ వెళ్ళినటువంటి డోలి మోతలతో ఈరోజు ఎప్పుడు చూసినా ఏం మరణం వచ్చినా లేకపోతే పురిటి నొప్పులు వచ్చినా డెలివరీకి తీసుకెళ్లాలన్నా డోలి మోతలే దానికి మార్గం. కాబట్టి అటువంటి డోలి మోత ఉన్న గ్రామాల్లో నిన్న ఎంపీడీఓ గారు అలాగే మండల బృందం వెళ్ళడం జరిగింది. తిరుగు ప్రయాణంలో అక్కడ నుండి తిరిగి వస్తుండగా అస్వస్థతకు గురి అయిపోయి ఈరోజు పడి అంటే అడవుల మధ్య ఉండిపోవాల్సినట్టు పరిస్థితి ఏర్పడ్డది. అక్కడ నుండి స్థానికులు గిరిజనుల సహకారంతో రాత్రి పన్నెండు గంటలకి గుమ్మ గ్రామంలో చేర్పించి అక్కడ నుండి విశాఖపట్నం డోలి మూతలతోనే ఈరోజు తీసుకురావడం జరిగింది. ఆ డోలి మూతలతో గుమ్మలో చేర్పించి అక్కడ నుండి ఆసుపత్రికి తరలించడం జరిగింది. కాబట్టి నిత్యం డోలి మూతలు జరుగుతూనే ఉన్నాయి. ఆ డోలి మూతలు నివారించాలన్నా అరికట్టాలన్నా ఈరోజు అక్కడ రోడ్డు సౌకర్యం ఇవ్వాలనేది మేము కోరుతున్నాం. ఈ విషయంపై అనేక సార్లు జిల్లా పరిషత్ సమావేశంలో చర్చించాము, మాట్లాడాము. అయినా నేటికి కూడా రోడ్డు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. నిధులైతే ఇచ్చారు, నిధులైతే అక్కడ ఖర్చు పెట్టినట్టు బడ్జెట్ ఓకే అని చూపిస్తుంది, కానీ అక్కడ రోడ్డు లేదు. ఇటు ట్రైబల్ వెల్ఫేర్ అధికారుల లోపమా, ఫారెస్ట్ అధికారుల లోపమా, లేకపోతే జిల్లా అధికారుల లోపం అనేది తేల్చాలా. ఇప్పటికైనా రోడ్డు సౌకర్యం కల్పించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.